ఈ మొక్క మనం పీకుతున్నాం కదా, చూడండి, ఈ మొక్క మనం పీకాం. ఈ మొక్క పీకితే ఈ మొక్కకి కొత్త రూట్ అనేది అసలు లేనే లేదు. ఎందుకంటే మీరు నాటిన తర్వాత 10 రోజులు 15 రోజుల దాకా వర్షమే పడింది. సో మరి కొత్త రూట్ అనేది రావట్లేదు. మరి ఇక్కడ చూడండి, ఈ కొత్త రూట్ అనేది రావడం లేదు. అయితే మీరు ఇక్కడ డిఏపి కట్టలు అనేది పోసారు. ప్రతి రైతు కూడా ఇక్కడ డిఏపి కట్టలు మేము పోసామని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు మొక్క పెట్టారు, మరి ఏ నుంచి ఏడా మొక్కకి ఇది అందాలంటే ఈ డిఏపి మరి ఎన్ని రోజులు టైం పడుతుందో ఒకసారి ఆలోచించాలి. మరి ఇక్కడ కొత్త రూట్ రాలేదు. ఈ కొత్త రూట్ రావడానికి ఒక జాన రావాలి. ఇది రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది? ఈ మొక్క తీసుకోవడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది? మీరు ఒకసారి చెప్పండి. మీరు ఇక్కడ డిఏపి కట్టలు పోసాం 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 అనుకున్నారు. అయితే ఈ డిఏపి కట్ట మీరు పోసిన తర్వాత చూసుకున్నట్టయితే భూమిలో 15 రోజులు దాటితే ఇది లవణాలుగా పేరుకుపోయి భూమి అనేది గట్టిపడింది. అంటే మీరు ఒక ఎకరానికి 50 కేజీలు డిఏపి వాడితే అందులో 46% ఉంటే 23 కేజీల్లో మీకు అందులో వాటర్ సాల్యుబుల్ అంటే నీటిలో కరిగేది 9 కేజీలు మాత్రమే. ఆ 9 కేజీల్లో కూడా మొక్క ఎంత తీసుకుంటుంది ఒకసారి ఆలోచించండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పెట్టించండి, తోటి రైతులకి షేర్ చేయండి. మెగ్నీషియం అనేది సూర్యరశ్మిని గ్రహించాలన్నా మెగ్నీషియం కావాలి, ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలన్నా కూడా ఈ మెగ్నీషియం అనేది ఖచ్చితంగా మొక్కకు కావాలి. అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనాలన్నా కూడా ఈ మెగ్నీషియం అనేది ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా మనం ఇప్పుడు చాలామంది కూడా ఏం చేస్తారు, మొదటి దఫా ఎరువు వచ్చేసి మీరు ఎక్కడ చూసినా ఏ సోషల్ మీడియా చూసినా కూడా ఎక్కువగా చెప్పేది డిఏపి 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 లేదా యూరియా. సో ఈ డిఏపి యూరియా సంగ్రహించాలన్న మొక్క మెగ్నీషియం అనేది కావాలన్నమాట. అందుకనే ప్రతి రైతు కూడా మెగ్నీషియం అనేది మొదటి దఫా ఎరువులో ఎకరానికి 15 నుంచి 20 కేజీలు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వర్షం పడినప్పుడే అందరూ మెగ్నీషియం చల్లుతారు. వర్షంతో సంబంధం లేకపోయినా కూడా మెగ్నీషియం అనేది ఎదిగే స్టేజ్లో మనం ఎకరానికి 15 నుంచి 20 కేజీలు చల్లుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఈ ఆకు పత్రహరితం ఏర్పడడానికి కూడా ఈ మెగ్నీషియం అనేది ఖచ్చితంగా కావాలి. అందుకని దీనికి అయ్యే ఖర్చు చాలా తక్కువ. మొదటి దఫాలో మెగ్నీషియం అనేది చల్లుకోవాలి. అది మనం వేసే కాంప్లెక్స్ కట్టలో మీరు ఏదైనా ఎంచుకోండి, ఆ కాంప్లెక్స్ కట్టు మన మొక్కకి అవైలబుల్గా కావాలంటే సూక్ష్మజీవులు అనేది భూమిలో ఉండాలన్నమాట. భూమిలో ఈ సూక్ష్మజీవులు ఉండాలన్నమాట. సో నేల ఉంది, ఈ నేల ఏంది, మనం గత 50 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాం. ఈ నేలలో ఏంది, ఓన్లీ రసాయనిక కట్టలే వాడుతున్నాం. దీంట్లో ఏం కావాలి అసలు మేజర్గా మనకు కావాల్సింది సేంద్రీయ కర్బనం. అదేవిధంగా ఇక్కడ భూమిలో బలం లేదు కాబట్టే మనం కాంప్లెక్స్ కట్టలో వాడుతూ ఉంటాం. అయితే మనం ఈ నేల అనేది మొక్కకి బేస్మెంట్ అనమాట. మనం రోడ్డు మీద కానీ లేదంటే గచ్చు మీద కానీ మనం ఎక్కడ పండిలేం కాబట్టి ఈ నేల అనేది బేసు. సో ఈ నేలలో మనం ఈ మొక్క పెట్టాము, ఇది ఎదగట్లేదు కాబట్టి డిఏపి కాంప్లెక్స్ ఎట్లా అనేది వాడతాం. సో ఈ మొక్క ఎదిగిన తర్వాత దీనికి ఏంటి రోగాలు వస్తున్నాయి కాబట్టి దీనికి ఏంటి మన పైన కెమికల్స్ టెక్నికల్ అనేది స్ప్రే చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఏంటి, కింద కెమికల్ పైన కెమికల్. అంటే ఇక్కడ ఏంటి, మొక్క అనేది న్యాచురల్గా గ్రోత్ లేదు, దీనికి డిసీజ్ వస్తుంది కాబట్టి మనం కెమికల్ వాడుతున్నాం, మొక్క ఎదగాలి కాబట్టి కాంప్లెక్స్ కట్టలు. అయితే మరి ఈ నేలలో ఎటువంటి బలం లేదు కాబట్టి రసాయనిక కట్టలు వాడి వాడి చివరికి ఏంది, ఇక్కడ వేరు వ్యవస్థ. ఇప్పుడు మనం చాలా మంది కూడా అన్ని ఏరియాల్లో కూడా నాటారు చిల్లి అనేది. ఈ నాటిన తర్వాత మనకి స్టంటెడ్ గ్రోత్, అంటే మొక్క ఎదుగుదల రావట్లేదు, పైన ముడుచుకుపోయిద్ది, పైన ఎటువంటి డిసీజ్ లేకపోయినా కూడా ముడుచుకుపోయి ఉంటుంది. ఎందుకు ముడుచుకుపోతుందంటే దానికి గల కారణం కింద వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి లేదు, ఇది స్టంటెడ్ గ్రోత్ అనమాట. అంటే కింద ఏంటి, మనకి నేల బిగుసుకుపోతుంది, అధిక వర్షాల వల్ల ఏంటంటే కింద రూట్ అనేది రావట్లేదు, ఇక్కడ గాలి ఆడట్లేదు. ముందు మేజర్గా ఏంటంటే సాయిల్ అనేది గుల్లబారు లేదు, బండబారు ఉంది. అదేవిధంగా కింద వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అందట్లేదు, భూమిలో ఎటువంటి బలం కూడా లేదు. మరి పైన మీకు ఎటువంటి డిసీజ్ లేకపోయినా కూడా పైన ముడుచుకుందంటే దానికి గల కారణం కింద వేరు వ్యవస్థ రావట్లేదు. మరి బిగుసుపోయిన మొక్క, మరి దీనికి మనం ఏం వేస్తున్నాం అంటే మళ్ళీ గ్రోత్ రావాలని ప్రమోటర్స్ మనం స్ప్రే చేస్తూ ఉంటాం. సాయిల్లో వచ్చేసి ఓన్లీ ఒక కాంప్లెక్స్ అట్లే వాడుతున్నాం. మొక్క ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలన్నా కూడా ఈ మెగ్నీషియం కావాలి. రసాయనిక ఎరువుల మీద డిపెండ్ అయ్యి మన సాయిల్ పాడవుతుంది. అదేవిధంగా మొక్క కూడా గ్రోతింగ్ సరిగ్గా రావట్లేదు. దీనికి మళ్ళీ మనం మొక్క ఎదగాలని మన గ్రోత్ ప్రమోటర్స్ కొట్టి సాగదీస్తున్నాం. అది మనకి చల్లగా ఉంది. ఇప్పుడు ఈ క్లైమేట్ నుంచి మళ్ళీ అధిక ఎండ వస్తే ఆ క్లైమేట్కి తట్టుకోలేకపోతుంది. ఇక్కడ ఏంది, ఏ పెస్ట్ వచ్చినా కూడా అది కంట్రోల్ కాలేక చివరికి పంట నాశనం అవుతుంది. మీరు ఇప్పుడు చూడండి, మీరు మంచి మంచి కెమికల్స్ మంచి మంచిగా కొడుతున్నారు, అయినా కూడా ఎందుకు కంట్రోల్ కావట్లేదు? మొక్క రెస్పాండ్ అవ్వట్లేదు, కింద వేరు వ్యవస్థ లేదు కాబట్టి. అందుకని నేనేమన్నా అంటే మనకి geoxil.com ఒక ఎకరానికి 10 కేజీలు వేసుకోవడం వల్ల మీరు ఎంతైతే 10 టన్నుల పశువు ఎరువు వాడతారో అంతకు మించి ఇది బాగా పనిచేస్తామట. అందుకనే ఒక ఎకరానికి 10 కేజీలు geoxil.com మొదటి దఫాలో వేసుకోవాలి. దీంతోపాటు మైకాక్సిల్ ఒక ఎకరానికి 4 కేజీలు. ఎందుకంటే కింద రూట్ వ్యవస్థ రావడానికి, అదేవిధంగా ఇందులో ఉన్న 13 రకాల న్యూట్రియన్స్ మొక్కకు అందిద్ది. అదేవిధంగా హైయెస్ట్ వ్యామ్ పర్సంటేజ్ ఇందులో ఉంటుంది కాబట్టి సో మనకి మైకాక్సిల్ అనేది ఒక ఎకరానికి 4 కేజీలు. మీరు చాలామంది రైతులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ కాంప్లెక్స్ కాంప్లెక్స్ కాంప్లెక్సే వాడుతున్నారు. కానీ ఈ కాంప్లెక్స్ ఎరువులు పనిచేయాలన్నా కూడా భూమిలో సూక్ష్మజీవుల సంతతి అనేది ఖచ్చితంగా కావాలి. సో ఆ సూక్ష్మజీవుల సంతతి పెరగడానికి ఇది గ్రిఫిన్ ఒక ఎకరానికి 4 కేజీలు. సో ఈ గ్రిఫిన్లో ఏంటంటే మనకి NPK 3 రకాల బ్యాక్టీరియాస్ 12 ఉంటాయి కాబట్టి ఇవి 20 బిలియన్స్ పైనే కౌంట్ ఉంటుంది. కాబట్టి ఇది సాయిల్లో వేయగానే ఏంటంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ కావచ్చు, ఎక్సెస్ ఉన్నవి కావచ్చు, లేదంటే గాల్లో ఉన్న నత్రజని, ఇప్పుడు గాల్లో 78% నత్రజనే ఉంది మనం పీల్చుకునే ఆక్సిజన్ అని కూడా. సో దీన్ని తీసుకొచ్చి మనం మొక్కకు అందిలేము. దీనికల్లా కావాల్సింది ఏంది, ఫిక్సింగ్ చేసే బ్యాక్టీరియాస్ కావాలి కాబట్టి అందుకని మనం గ్రిఫిన్ ఒక ఎకరానికి 4 కేజీలు ఇస్తున్నాం. గ్రిఫిన్లో ఉన్న ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో బాగుండాలన్నా కూడా మనకి సేంద్రీయ కర్బనం అనేది కావాలి.
ఇక చాలా అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే దీన్ని geoxol.com అంటాము. సో ఈ geoxol.com అనేది లో మాలిక్యులర్ వెయిట్ ఆర్గానిక్ యాసిడ్ అన్నటువంటి కంటెంట్తో తయారు చేయబడింది. దీన్ని మేము ఇండియాలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో టెస్ట్ చేసాము. ఎస్పెషల్లీ హైదరాబాద్ యూనివర్సిటీల్లో కూడా మనం అగ్రికల్చర్ యూనివర్సిటీలో టెస్ట్ చేసినప్పుడు మనకొచ్చిన రిజల్ట్ ఏంటంటే 20 టన్నుల పశువుల ఎరువు వాడితే మీకు ఎంతటి రిజల్ట్ ఉంటుందో పంట మీద, అలాగే 20 కేజీల geoxol.com వాడినట్లయితే అంతకు మించి పనితనం ఉంటుంది అని మనకు సైంటిస్టులే డైరెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు.
సో అందుకని ఈ సేంద్రీయ కర్బనం మనం 10 టన్నుల పశువుల ఎరువు వాడలేం కాబట్టి 10 కేజీలు geoxol.com అనేది వాడుతున్నాం అనమాట. సో దీంతో పాటు మనం మెగ్నీషియం, అదేవిధంగా మైక్రో న్యూట్రియన్స్ ఎకరానికి ఒక 10 కేజీలు. మనం ఏదైతే బయట భాస్వరం ఎరువులు వాడుతున్నామో దానికి రీప్లేస్మెంట్గా దానికి 2 రెట్లుగా పనిచేయడానికే ప్రమోసా ఒక ఎకరానికి 40 కేజీలు. ఎందుకు ప్రమోసా అంటే ఇప్పుడు మనకి వాతావరణం మారిపోయింది పూర్తిగా, ఇంత ముందులాగా వాతావరణం అనేది లేదు. ఎందుకంటే పడితే అధిక వర్షాలు పడుతున్నాయి, లేదంటే అధిక ఎండలు. ఇప్పుడు ఈ వాతావరణం మార్పులు వస్తున్నాయి కదా, ఈ మార్పులకి మొక్క అనేది తట్టుకోవాలి. అదేవిధంగా మనకి అధిక వర్షం పడ్డా కూడా కింద వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ కాకూడదు. అందుకనే ఇక్కడ ఏంటి మనం ప్రమోసా అనేది ఇస్తున్నాం అనమాట. ఒక ఎకరానికి 40 కేజీలు. ఇప్పుడు మనకి ప్రమోసాలో ఏముంటుంది, ప్రోమ్ ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ ఉంటుంది, దీంతోపాటు ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉంటుంది. అదేవిధంగా ఇందులో కార్బన్ కూడా ఒక 4 కేజీల వరకు ఉంటుంది. ప్రమోసా అనేది మీరు ఏదైతే భాస్వర ఎరువులు బయట వాడుతున్నారో కాంప్లెక్స్ ఎరువులు, దానికి 2 రెట్లుగా ఈ ప్రమోసా అనేది పనిచేస్తుందన్నమాట. అందుకని ఒక ఎకరానికి 40 కేజీలు ప్రమోసా. సో ఇది మనం మొదటి దఫా ఎరువు అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఈ సాయిలు గట్టిపడకుండా గుల్లబారడానికే జియాక్స్ ఇస్తున్నా, అదేవిధంగా ఈ రూట్ రావడానికే మైకాక్స్ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రమోసా ఎందుకు ఇస్తున్నాం, ఇది స్లోగా రిలీజ్ చేస్తుంది, మొక్కకి కావాల్సినప్పుడల్లా ఇది ఇస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది pure organic rich phosphate, pure organic rich phosphate కాబట్టి ఇది ఏం చేస్తుంది అంటే మొక్కకి స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటుంది. బయట వాడే కెమికల్స్తో లాగా ఇది పేరుకుపోయి అలా ఉండదు అనమాట. సో అదేవిధంగా మొక్కలో ఎలాంటి ఒత్తిడి ఉన్నా తగ్గించడానికి ఆర్థోసిలిసిక్ యాసిడ్, అందులో కార్బన్ కూడా ఉంటుంది అన్నమాట ఈ ప్రమోసాలో. ఇది మొత్తం కూడా గట్టిపడింది. ఇక్కడ చూపించింది మనకి ఇక్కడ బోధ ఎక్కిచ్చారు. ఇక్కడ చూడండి సాయిల్ ఎంత గట్టిగా ఉందో అసలు చూడండి, ఏమన్నా దిగుతుందా? మరి ఇక్కడ కింద రూట్ ఎలా దిగిద్ది? దిగదు. ఇక్కడ మనం బోధ ఎక్కిచ్చాం. ఇప్పుడు చూడండి ఈ అడుగున గట్టిగా ఉంది కాబట్టి ఈ మట్టి తీసి మనం ఇక్కడ బోధ పోసాం. అంటే ఇక్కడ ఈ పైన లూజుగా ఉంది, కానీ మరి లోపల చూస్తే సేమ్ ఇలానే గట్టిగా ఉంటుంది. కాంప్లెక్స్ కట్టలు మొత్తం కూడా మనం వాడుతున్నాం కాబట్టి గట్టి పడిపోతుంది. సో అందుకని ఇక్కడ ఏంది మనం ప్రమోసా ఇస్తున్నాం కాబట్టి ఇది స్లోగా రిలీజ్ చేస్తుంది, మొక్కకి కావాల్సినప్పుడల్లా అవైలబుల్గా ఉంటుంది అన్నమాట. అందుకని ఇక్కడ మనం ప్రమోసా ఇస్తున్నాం. సో అదేవిధంగా మొక్క ఫుడ్ ప్రిపరేషన్కి, పత్రహరితం ఏర్పడటానికి, కిరణ సంయోగక్రియ జరగాలన్నా, మనం ఇచ్చిన కాంప్లెక్స్ కట్టలు వినియోగంలోకి రావాలన్నా కూడా మెగ్నీషియం ఇస్తున్నాం. అది మొక్కకి అవైలబుల్ ఫామ్లో మనం ఇచ్చిన కాంప్లెక్స్ కట్టలైనా ఏదైనా భూమిలో ఎక్సెస్ ఉన్నాయి కూడా మొత్తాన్ని మొక్కకు అందించడం కోసమే మనం griffin వాడుతున్నాం. సో ఇది మనం మొదటి దఫా ఎరువు అనమాట. ఈ విధంగా కింద రూట్ వస్తుంది, మొక్క స్ట్రెంత్ ఉంటుంది, సాయిల్ గుల్లబారిది, కింద ఆక్సిజన్ వెళ్తుంది, ఆటోమేటిక్గా కింద వేరు వ్యవస్థ వస్తుంది అనమాట. అదేవిధంగా మనం బ్యాక్టీరియాస్ ఇస్తున్నాం కాబట్టి సో కంటిన్యూస్గా మొక్క గ్రోతింగ్ వస్తూనే ఉంటుంది. అంతేగాని డిఏపి వేసి దాని తర్వాత 10 రోజుల తర్వాత దిగిపోతే మళ్ళీ డిఏపి కాంప్లెక్స్ అట్లా వాడితే ఇంత ముందులాగా భూములు అనేవి లేవు, పండవు అనమాట. భూములు మొత్తం కూడా పాడైపోయినాయి. సో ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.